తిరుపతి తుమ్మలగుంటలో దీపావళి వేడుకలు ఘనంగా జరిగాయి. వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో నరకాసుర వధ కార్యక్రమం నిర్వహించారు. దీపావళి టపాకాయలతో భారీ ఎత్తున నరకాసుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి అనంతరం ప్రజల సమక్షంలో దహించి ఈ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఏటా దీపావళి సందర్భంగా నరకాసుర వధ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వెల్లడించారు. చెడుపై మంచి విజయానికి గుర్తుగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా ఈ దీపావళి శుభాకాంక్షలు. అందరూ కూడా భగవంతుని ఆశీస్సులతో ఈ దీపావళి తర్వాత వాళ్ళందరి జీవితాల్లో కూడా వెలుగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా తుమ్మలగుంటలో నరకాసుని వధ గత పద్దెనిమిదేళ్ళుగా ఇక్కడ భారీ ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. అందుకు గాను సుమారు పది మంది కార్మికులు వారం రోజుల పైన ఇక్కడే ఉండి కష్టపడి ఈరోజు రెండు లక్షల పైగా టపాసులు ఆ నరకాసు వధలో పెట్టి ఏ విధంగా అయితే చెడు పైన మంచి గెలుస్తుందో దానికి ఒక నిదర్శనంగా తుమ్మలగుంటలో ప్రతి సంవత్సరం చేసే ఆనవాయితీని ఈ సంవత్సరం కొనసాగించడం జరిగింది. తప్పకుండా అందరి జీవితాల్లో కూడా ఒక మంచి వెలుగు వస్తుందని చెప్పి ఈ దీపావళి తర్వాత మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఈ కార్యక్రమానికి వేలాది మందిగా పాల్గొన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. ప్రతి ఒక్కరికి మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.